సంస్కృత పాఠాలకి స్వాగతం. నిన్న మనం పరస్మైపది ధాతు, ఆత్మనేపది ధాతు ఇవన్నీ కూడా నేర్చుకున్నాం. ఇప్పుడు కంఠస్థం చేయడానికి మనకు కొన్ని ఎక్సర్సైజ్ లాగా ఇచ్చారు. పరస్మైపది వర్తమాన కాలంలో ఎలా ఉంటుందంటే గచ్చతి, గచ్చతః, గచ్చంతి, గచ్చసి, గచ్చతః, గచ్చథ, గచ్చామి, గచ్చావహ, గచ్చామహ. అంటే ఇదేంటంటే గచ్చతి అంటే థర్డ్ పర్సన్ కాబట్టి దీనికి ఏమంటారంటే బహువచనం కాకుండా ద్వివచనం, అంటే ఇద్దరు. గచ్చతః, గచ్చతి అంటే అతను వెళుతున్నాడు, గచ్చతః వారిద్దరు వెళుతున్నారు, గచ్చంతి వారు అందరూ వెళుతున్నారు. అంటే ఏకవచనం, ద్వివచనం, బహువచనం. అలాగే గచ్చసి నువ్వు వెళుతున్నావు, గచ్చతః అంటే మీరు వెళుతున్నారు ఇద్దరు, గచ్చతః అంటే మీరందరూ వెళుతున్నారు. అలాగే గచ్చామి నేను వెళుతున్నాను, గచ్చావహ మేము ఇద్దరం వెళుతున్నాం, గచ్చామహ మేమందరం వెళుతున్నాం. ఇది పరస్మై పది వర్తమాన కాలంలో. అలాగే ఆత్మనేపది వందతే, వందేతే, వందంతే, వందసే, వందేథే, వందధ్వే, వందే, వందావహే, వందామహే. అంటే దీన్ని ఏమని చెప్పారంటే మళ్ళీ ఒకసారి మనం నిన్నటిది చూసుకుంటే నిన్నటి లెసన్లో మనకి అర్థమవుతుంది. అంటే వర్తమాన కాల క్రియాపదాల్లో ప్రథమ పురుష ఏకవచన రూపం అంటే థర్డ్ పర్సన్ సింగులర్ నెంబర్ రూపం. దాంట్లో దేనికి చివర తే అని ఉంటుందో అది ఆత్మనేపది ధాతు. వర్తతే, కంపతే నిన్న చదువుకున్నవి ఇవి. ఇప్పుడు ఆత్మనేపది మనకి ఇచ్చిన ఇది చూద్దాం. వందతే, వందేతే, వందంతే, వందసే, వందేథే, వందధ్వే, వందే, వందావహే, వందామహే. ఇది ఆత్మనేపది. ఇప్పుడు పూర్వ పాఠాల్లో 1 నుండి 10 వరకు 10, 20, 30 అని ఆరంభించి 100 అంకెలు తెలుసుకున్నాం. ఆ రెండింటిని కలిపితే ఏర్పడే సంఖ్యల్ని తెలుసుకుందాం.
మధ్య మధ్య చిన్న తేడా ఉంటుంది. ఈ కింద 50 వరకు సంఖ్యలు ఇచ్చారు. మనం కొన్ని కొన్నిసార్లు ఇలాంటి సంఖ్యలు కూడా చూస్తూ ఉంటాం. కొన్ని కొన్ని పాత గ్రంథాల్లోనూ కొన్ని చోట్ల మనకి ఇవి కనిపిస్తూ ఉంటాయి. ఇప్పుడు ఇవి చూసి మీరు నేర్చుకుని చూసి రాశారంటే మనం ఈజీగా గుర్తుపట్టచ్చు. ఏకాదశ అంటే 11, ద్వాదశ 12, దశ అంటే 10, 10కి ప్లస్ అన్నమాట. ద్వి అంటే 2 కదా, ద్వాదశ. త్రయోదశ 13, చతుర్దశ 14, పంచదశ 15, షోడశ 16, సప్తదశ 17, అష్టాదశ 18, నవదశ 19, వింశతి 20, ఏకవింశతి అంటే వింశతి అంటే 20, ఏక అన్నారు, దానికి యాడ్ చేశారు అంటే 21, ద్వావింశతి 22, త్రయోవింశతి 23, చతుర్వింశతి 24, పంచవింశతి 25, షడ్వింశతి 26, సప్తవింశతి 27, అష్టావింశతి 28, నవవింశతి 29, త్రింశత్ అంటే 30, ఏకత్రింశత్ 31, ద్వాత్రింశత్ 32, త్రయస్త్రింశత్ 33, చతుస్త్రింశత్ 34, పంచత్రింశత్ 35, షట్త్రింశత్ 36, సప్తత్రింశత్ 37, అష్టాత్రింశత్ 38, నవత్రింశత్ 39, చత్వారింశత్ అంటే 40, ఏకచత్వారింశత్ 41, ద్విచత్వారింశత్ 42, త్రిచత్వారింశత్ 43, చతుశ్చత్వారింశత్ 44, పంచచత్వారింశత్ 45, షట్చత్వారింశత్ 46, సప్తచత్వారింశత్ 47, అష్టచత్వారింశత్ 48, నవచత్వారింశత్ 49, 50 అంటే 50. ఇవాళకి ఈ వీడియో ఇక్కడితో ముగించేస్తున్నానండి. Thank you.